ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే ఫారూక్ షుబ్లీ గారు మాత్రం అసదుద్దీన్ ఓవైసీ గారు ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎక్కడ పోవాలి, ఎక్కడ పోకూడదు అనే మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఫారూక్ షుబ్లీ గారు, మీరు ఏదైతే సామాజిక సేవా సంస్థ పెట్టుకుని ఉన్నారో దాంతో రాజకీయం చేయొచ్చా చేయకూడదా అనేది మీరు గ్రహించాలి, ఒక అంశం. రెండవ అంశం, మహా అంటే ఇరవై ఇరవై లేదా ఇరవై ఇరవై ఒకటిలో మీరు ఒక సామాజిక సేవా సంస్థను స్థాపించిన మీరే ఇంత రాజకీయం మాట్లాడుతుంటే, ఇంత రాజకీయ గణాంకాలు సమీకరణాలు పసిగడుతుంటే, మరి అసదుద్దీన్ ఓవైసీ గారు ఎవరైతే ఎంపీగా ఎమ్మెల్యేగా ఎన్నో సేవలు అందించున్నారు, మన ముస్లిం మైనారిటీకి ఆయన సేవలు అనేవి చిరస్మరణీయం. వారి అన్నగారు, వారి నాన్నగారు, వారి తమ్ముడు, ఇలా వారందరూ ముస్లిం సమాజం కోసం పరితపిస్తూ సేవలు అందిస్తున్నారు. అటువంటి అసదుద్దీన్ ఓవైసీని మీరు ఏ భాషలో మాట్లాడుతున్నారో ఒకసారి గ్రహించారా? మీలో ఏదైతే మీరు తెదేపాకు నేను సహకరిస్తున్నానని చెప్తున్నారో తెదేపా కాదండి, మీలో మొత్తానికి ఏదో ఆత్మ ఆవహించిందంటారు చూసారా? మన ఫారూక్ షుబ్లీ గారిలో బీజేపీ ఆత్మ ఆవహించినట్టుంది. బీజేపీ చెప్తుంది కదా, మీరు ఇక్కడ రావద్దు, మీరు ఇది తినొద్దు, మీరు ఇది వేసుకోవద్దు, మీరు హిజాబ్ ధరించొద్దు, మీరు గడ్డం టోపీలను మేము అసహిస్తాం, మేము అసలు రాజ్యాంగాన్ని మార్చేస్తాం, షరియత్ని పీకేస్తాం. ఇవే మాటలు మన ఫారూక్ షుబ్లీ గారి నోటి నుంచి బీజేపీ పదాలు వారు వల్లిస్తున్నట్టుగా నాకు అనిపించింది. అందుకోసమే మన సోదరుడు ఫారూక్ షుబ్లీ గారికి నేను ఇచ్చే ఉచిత సలహా ఏమిటంటే, సోదరా, మీరు సామాజిక సేవా సంస్థతో రాజకీయం చేయాలనుకోవడం అది మీ ఇష్టం, మీరు చేస్తున్నారు, అది మీరు గ్రహించుకోవాలి అంతే తప్ప మీరు ఏ పార్టీకైతే మీరు ఒత్తాసు పలుకుతున్నారో, ఏ పార్టీకైతే బేషరతుగా బీజేపీతో కూటమి అయినా మీరు సహకరిస్తున్నారో అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కానీ మీరు ఏదో ముస్లిం సమాజానికి గుత్తేదారుగా, ఆంధ్ర రాష్ట్రానికి మీరేదో చేసేసారన్నట్టుగా, మీ మీద ఏదో కేసులున్నాయి, మీరు జైలుకు వెళ్ళొచ్చాను అని చెప్పి మీరు మాట్లాడుకుంటుంటే, అసదుద్దీన్ ఓవైసీ గారు ఎన్నిసార్లు లాఠీ దెబ్బలు తిన్నారు, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళారు, ఎన్ని కేసులు ఆయన మీద బుక్ అయ్యాయని యావత్తు ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, భారతదేశం ముస్లింలే కాదు, మొత్తం ప్రపంచ ముస్లింలకు తెలుసు. కావున మీరు ఏదైనా